నీ కన్న బిడ్డల దౌర్భాగ్య దౌర్బల్యములను కాంచి మిన్నకుంటివా? ఈ ఆంగ్లేయుల నిరంకుశాగ్ని దుష్ట స్వభావము చూచుచూ ఊరకుంటివా? ఈ సర్వసంగ ప్రతి త్యాగులైన దేశభక్తులను దేశద్రోహులుగా చిత్రించి చిత్రహింసలు పాలు చేయుచుండా చిత్రవలె బొమ్మ వలె కిమ్మనకుంటివా? రాజకాంక్షతో, రాజకీయ కుయుక్తులతో, సువార్త చింతనతో అన్యం పుణ్యమెరిగిన స్వతంత్ర రాజ్య సంస్థానములను కబలించుచుండగా కన్నెత్తి గాంచుకుంటివే. సాహస ధర్మకర్త పవిత్రవై పవిత్ర చరిత్రవై తుకారాం పురంధర దశాది భక్తకవి సంతాన మాతృకవై వెయ్యేళ్ళ వెయ్యేళ్ళ గీతా సందేశం అందించిన శ్రీకృష్ణ భగవానికి స్కందం అందించిన దేవతామూర్తివి తల్లి భారతావని, నీ ప్రపంచ నన్ను కొత్త పేరు గావింపుము. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. ఒరిత్తుచ్చుడా, రోజస్ నా భారత జాతిని బానిస జాతి అంటావురా నీచుడా. ఈ పవిత్ర జాతిపై పడ్డ ప్రతి పసిబిడ్డకు సత్యం, ధర్మం, న్యాయం, త్యాగం, శౌచం పంచ ప్రాణాలురా. ఈ పవిత్ర జాతిపై నీవేమైనా మారణకాలు చేపట్టును మిమ్మల్ని శోధించి ఛేదించక మానవు మా ఈ మారణాయుధాలు. ఒరి పాల్కర్, నీవు దొరవా? మొన్ననే కదరా నా చేత చిక్కి నా పాదాలు పడి శరణుడు వేడుకలు కోరితివి. ఒరే మోసగాడ, పౌరుషం పౌరుషమున్నచో నా భారత వీరులలో ఒక్కరిని ఒక్కరిని చివరిగా ఒక్కరిని ఎదిరించి చూడరా. ప్రతి వీరుడు సతశాస్త్ర రూపధారివై హర హర మహాదేవని మీ పేరంకించను. మీరు మీ ఫిరంగులు గాలిలోకి ఎగిరిపోగలరు. ఒరే స్టువార్టు మూర్ఖుడా, నా కన్న బిడ్డను ఉపదేశమునకు నా ధర్మవాడుటకు నాకే అధికారము లేదా? నా జాతి దయ దాక్షణతో మీ కళ్ళబల్లి మాటలతో ఇచ్చట చోటు చేసుకొని మాపై అధికారం సాగించురా. ఈ ఝాన్సీ లక్ష్మీబాయి తలపెట్టిన స్వతంత్ర మహోత్సవము ఈ నేల నాలుగు చెరల ద్వే ద్వే ద్వానాలు వినిపించక మానవు. నైనం చిన్మది శస్త్రాన్ని నైనం దాతి పావహ అని గీతాసూక్తి అందరి వాణిగా ప్రతిధ్వనించునుగాక. స్వతంత్రం నా జన్మ హక్కు నన్ను మంత్రము జపించుచు నా కోనె ఊపిరున్నంత వరకు ఈ ఆంగ్లేయులతో పోరాడుతూ. బిడ్డా దామోదర, ఈ మాడవార రాజవంశీల కీర్తి చంద్రికలు విశ్వవ్యాప్తి గావింపుము. చెరులారా, దేశము నా బిడ్డను కాపాడు భారము నీదే. అయ్యో, మరలా మమకారపైన వేసిందా? హా, భారత స్వతంత్ర కాంక్ష ఊపిరిగా ఈ ఝాన్సీ లక్ష్మీబాయి మనసులో మమకారమును తావు లేదు. వీరులారా, భారత సూరులారా, విజృంభించుడి. విజయమో వీర స్వర్గం ఆనందించునుగాక. ఈ నేటి యుద్ధాల సారాంశము భార భారత సంగ్రామ చరిత్రకు ప్రథమ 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 పుట్టుగా నిలుచుగాక. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర.